హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో cast iron ఐరన్ కుక్వేర్ గురించి అండి. ఈ రోజుల్లో అందరూ చాలామంది హెల్త్ పరంగా కాస్ట్ ఐరన్ని వాడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది ఐరన్లో కూడా వండటం మొదలుపెట్టారు. మరి వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, వీటిని సీజనింగ్ ఎలా చేస్తారు? డైరెక్ట్గా తెచ్చి వండుకోవడం అయితే చెయ్యరు కాబట్టి దీన్ని ఎలా సీజనింగ్ చేయాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, వాటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. cast iron కొంచెము సిలికాన్, కొంచెం మ్యాంగనీస్ వీటిని మెల్ట్ చేసి కాస్ట్ చేస్తారు. అందుకనే దీన్ని cast iron అని అంటారు. వీటిని తయారు చేయటానికి ఒక షేప్లో తేయడానికి శాండ్ మౌల్డ్లో వేసి మల్ట్ చేస్తారు. అందుకనే దాన్ని cast iron అని అంటారు. cast iron కడాయిలు బరువుగా ఉంటాయి, అలాగే దోశ పెనాలు కూడా బరువుగా ఉంటాయి. ఇందులో వంట చేస్తే టేస్టీగా ఉంటుంది కూడా. మెయింటెనెన్స్ సరిగ్గా చేస్తే సంవత్సరాల పాటు అయితే ఉంటుందండి. cast iron కింద పడితే మటుకు విరిగిపోతుంది. cast iron పాత్రలు మందంగా ఉండడం వల్ల మనకి వంట స్లోగా అవుతుంది. చూస్తున్న కడాయి వచ్చేసి నైన్ ఇంచెస్ టూ లీటర్స్ అనమాట. ఇనుప బాణల్లో చేసే వంటల కన్నా కాస్ట్ ఐరన్లో చేసే వంటలు మన శరీరానికి ఎక్కువ శాతంలో ఐరన్ అందిస్తుందని అంటారు. అందుకని cast iron హెల్త్కి మంచిదని కూడా భావిస్తారు. ఇప్పుడు మనము cast iron కడాయి అయితే చూద్దామండి. లోపల చూద్దాం, అన్బాక్సింగ్ చేసి చూద్దాం ఎలా ఉంటుంది, దాని రేట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కడాయి చూడండి, దగ్గర నుంచి చూస్తే స్మూత్గా అయితే లేదు, కానీ హ్యాండిల్స్ కానీ ఎక్కడ కానీ జాయింట్ లేదు. అంటే స్క్రూస్తో బిగించటం కానీ రివిట్స్తో ఇది చేయటం కానీ అలాంటివి అయితే మనకి కనబడదు అనమాట. కాస్ట్ వచ్చేసి వన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ వరకు అయితే ఉందండి. ఇప్పుడు మనము కొన్ని కాస్ట్ ఐరన్లో దోశ పెనాలు కానీ ఫ్రై ప్యాన్లు కానీ చూద్దాము, వాటి రేట్లు ఎలా ఉన్నాయి అనేది కూడా చూద్దాము. ఇప్పుడు మనం చూస్తుంది కాస్ట్ ఐరన్లో చపాతీ చేసుకుండే పెనం అండి. చూసారా ముందుకు ఎలా ఉందో, బ్యాక్ సైడ్ కూడా ఇలాగే ఉంది. మనము ఇండక్షన్ మీద కూడా చేసుకోవచ్చు అనమాట. దీని రేట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్యూచరా కంపెనీ అండి. ఫ్రైయింగ్ ప్యాన్ గ్లాస్ లిడ్ అనమాట. లోపల చూడండి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ట్వంటీ ఫోర్ సిఎం స్క్వేర్ అనమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుందండి.
ఇది స్క్వేర్ మోడల్ cast iron తవ్వ.
ఇప్పుడు చూస్తున్నది కూడా ఫ్యూచరాలో వేరే మోడల్ దోశ తవ్వ అండి. ఇది కూడా దీని రేట్ వచ్చేసి వన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ వరకు అయితే ఉంది. డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. మోడల్ వచ్చేసి స్క్వేర్లో ఉందండి. ఇప్పుడు చూపిస్తున్నది కూడా దోశ తవ్వ అండి. దోశ పెనం అంటారు కదా, ఇది ఏమో ఈ మోడల్ వచ్చేసి రౌండ్గా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. దీని రేటు కూడా వచ్చేసి వన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి. దగ్గర దగ్గర అన్నీ ఒకటే రేట్లో ఉన్నాయి. దీన్ని అప్పం ప్యాన్ అంటారండి, గుంత పొంగనాలు అని కూడా అంటారు. దీని రేట్ వచ్చేసి one thousand eight hundred and thirty rupees అండి. ఇప్పుడు చెప్తున్న రేట్లు తగ్గచ్చు పెరగచ్చు అండి, కరెక్ట్గా అయితే చెప్పట్లేదు. ఇప్పుడు చూస్తుంది దోశ పెనం ప్రెస్టేజ్ కంపెనీదండి. ఇది కూడా cast iron, రౌండ్గా ఉంది కదా దీని షేప్ వచ్చేసి. దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్ అండి. ఇది లైఫ్ లాంగ్ వారంటీ అయితే దీనికి ఉందండి. బ్యాక్ సైడ్ చూసారా ఎట్లా ఉందో. ఈ ప్రెస్టేజ్ దోశ పెనం వచ్చేసి మనము గ్యాస్ స్టవ్ మీద చేసుకోవచ్చు, మళ్ళీ హాట్ ప్లేట్ మీద, ఇండక్షన్ మీద కూడా ఇది ఉపయోగించుకోవచ్చు మనం. ఇప్పుడు మనం చూపిస్తున్నాము ఇనుప వంట సామాన్లు అండి. ఇనుప వంట సామాగ్రి cast iron కంటే మృదువుగా ఉంటాయి. పూర్వకాలం నుంచి ఇవే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఐరన్ షీట్లు ప్రెస్సింగ్ చేయడం ద్వారా మనము రకరకాల షేపుల్లో వంట పాత్రలను అయితే తయారు చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఇనుప వంట సామాగ్రియే చాలా ఎక్కువగా ఉండేది. cast iron కన్నా ఇదైతే చాలా మృదువుగా ఉంటుంది కూడా. ఇది ఐరన్ కుక్వేర్కి స్క్రూస్ అటాచ్మెంట్లు అయితే సపరేట్గా మనకు కనబడతాయండి. కాస్ట్ ఐరన్లో ఉన్నా కానీ మామూలు ఇనుము పాత్రలో కానీ వంటల్ని ఎక్కువసేపు అయితే పాత్రల్లో ఉంచకూడదండి. పులుపు అయితే అస్సలు ఉంచకూడదు, టేస్ట్ మారిపోతుంది. మనం వంట అయిపోగానే వేరే గిన్నెలో సర్వ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రకరకాల షేపుల్లో ఉన్న ఇనుప పాత్రలను అయితే చూద్దాము, వాటి రేట్లు. ఇప్పుడు మనం చూస్తున్నది హెవీ క్వాలిటీ ఉన్న రోడ్ చపాతీ చేసుకునే పెనాలండి. ఇవి హెవీ క్వాలిటీలో ఉన్నాయి. రెండు రకాలు ఉన్నాయి, లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ వరకు అయితే ఉంటాయి సైజు.
ఇప్పుడు పక్కన చూడండి, ఇది వచ్చి ఇది కూడా హెవీ క్వాలిటీ ఉన్న దోశ పెనాలండి. ఇవి కూడా లెవెన్ ట్వెల్వ్ సైజ్ అయితే ఉంటాయి. ఇవి కేజీలాగా కూడా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ రకరకాల సైజుల్లో ఉన్న దోశ పెనాలండి. ఇవి వచ్చి సైజులు లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ సైజుల వరకు అయితే ఇక్కడ ఉన్నాయండి.
అయితే ఉంటాయి కేజీల లెక్క అమ్మ ఇవి piece రేట్లేనా?
Normal piece rate three hundred నుంచి స్టార్ట్.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. హెవీ గేజ్వి కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఫోర్ హండ్రెడ్
ఇవి హెవీ గేజ్వి. ఈ పక్కన పొంగనాలు, ఇవి కూడా కేజీ ఎంత ఉంటాయమ్మా?
one pan పీస్ లాగా ఉంటాయి టూ ఫిఫ్టీ.
ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. ఎన్ని ఉంటాయి ఇందులో?
సెవెన్ ఒక దాంట్లో, నైన్ nine.
ఒకటి సెవెన్, ఒకటి nine. Two fifty rupees per piece లాగా ఉంటాయి.
పక్కన చూపిస్తున్నది కడాయిలండి. టెన్ లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు పెద్ద కడాయి చూద్దాం చూడండి. ఈ కడాయిలన్నీ ప్రీ సీజనింగ్ చేసినవండి. రేట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్. కొన్ని కేజీలాగా ఉంటాయి, కొన్ని ఏమో పీసుల్లాగా కూడా ఉంటాయి. రెండు రకాలు ఉంటాయి. ఈ రేట్లు అయితే ఎట్ ప్రజెంట్ ఇవి ఉన్నాయండి. మారచ్చు, పెరగచ్చు, తగ్గచ్చు రేట్లు అయితే. మనం చూస్తున్నది ఫ్రై ప్యాన్ అండి. ఇందులో కూడా చాలా సైజులు అయితే ఉన్నాయి. ఇవి రేట్లు అయితే ఇవి పీసుల్లాగా అండి. Each per piece two fifty, two ninety అలా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ ఐరన్లో అండి. ఇవన్నీ ఐరన్ అన్నమాట. రేటు పరంగా చూస్తే కాస్ట్ ఐరన్ కన్నా ఐరన్ ధర తక్కువగా ఉంటుంది. చూస్తున్నారండి, ఇలా తుప్పు పట్టిన పెనం ఎలా ఉందో. ఇవి కాస్ట్ ఐరన్లో కూడా పడుతుంది, మామూలు మన ఐరన్ వా తవ్వాల్లో కూడా ఇలా తుప్పు పడుతుంది. ఇవి తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనము సీజనింగ్ ఎలా చేయాలి వీటిని అని చూద్దాము. ఇప్పుడు ఫస్ట్ మనకి ఇలా ఉన్నాయి కదా, ఫస్ట్ మనము సోప్ వాటర్తో క్లీన్ చేసుకోవాలన్నమాట. దోశ పెనాన్ని చూడండి, ఇట్లా శుభ్రంగా తోమేసి కడిగేసాను. మళ్ళీ ఏమో ఇంకో పెనం ఉంది, ఇది కాస్ట్ ఐరన్ అనమాట. ఇది కూడా బాగా శుభ్రంగా తోమి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము బాణలి చూడండి, బాణలి కూడా బాగా తోమైతే తుప్పు అయితే వస్తుంది కదా. ఇట్లా తోమాక నేను కడిగేసి పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత ఈ తవ్వాకి కొంచెం నూనె రాసి ఉల్లిపాయతో బాగా రబ్ చేశానండి. చూడండి ఐరన్ ఎలా వస్తుందో, నల్లగా ఉంది కదా. దాని తర్వాత ఏం చేశానంటే మళ్ళీ వాటర్తో శుభ్రంగా కడిగాను. దాని తర్వాత వచ్చి తర్వాత కొంచెం ఆయిల్ వేసి నిమ్మకాయతో ఇలా రబ్ చేశానండి. అందులోనే కొంచెం వా వాటర్ వేసి మరిగించి అందులో నిమ్మకాయ పిండాను. ఎందుకంటే చుట్టూ మనకి ఎడ్జిల్లో కూడా మనకి తుప్పు పట్టు ఉంటుంది కదా, అలాగా కొంతసేపు మరిగించాలి వాటర్ని. ఇలా స్టవ్ మీద మరిగించిన వాటర్ని కొంతసేపు ఉంచేసి స్టవ్ మీద నుంచి దింపేసి ఈ వాటర్ని పడేసానండి. పడేసాక మళ్ళీ బాగా క్లాత్తో ఆరాక రబ్ చేశాను. చూస్తున్నారా, ఇట్లా రబ్ చేయాలి, తడి లేకుండా అయితే మనము క్లీన్గా చేసుకోవాలి. కొంచెం కూడా మనకి పిసర కనబడుతుంది కానీ దాని తర్వాత మనము మళ్ళీ ఆయిల్ని వేసి పెట్టుకొని సైడ్కి పెట్టు. ఇలా రెండు మూడు సార్లు బాణళ్ళు అయితే కానీ పెనాలను అయితే కానీ తుప్పు రాకుండా మూడు నాలుగు సార్లు అయితే కడిగాకే వాడుకోవాలండి. చూసారు కదండి ఎలా సీజనింగ్ చేయాలి అనేది. మరి నేను ఎక్కువైతే ఐరన్ వాటికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే cast iron అయితే చాలా కాస్ట్లీగా ఉంటుంది అని.
మంచిగా సీజనింగ్ చేసినట్లయితే cast iron కడాయి నాన్ స్టిక్ లాగా కూడా పనిచేస్తుంది.
వెయిట్ పరంగా చూస్తే కనుక cast iron అయితే వెయిట్ ఎక్కువ ఉంటుందండి. జాయింట్ పెయిన్స్ అలా ఉండేవాళ్ళు కొంచెము ఎత్తడం దించడం కష్టమవుతుంది. నా ప్రకారం అయితే మనకి ఐరన్ కడాయిలు అయితే వెయిట్ కొంచెం తక్కువ ఉంటుంది. చూసుకొని డిసైడ్ చేసుకొని తీసుకోవాలి. హెల్త్ పరంగా అయితే రెండు కూడా రెండిట్లో చేసుకోవడము మంచిదే అండి. చూసారు కదండి కాస్ట్ ఐరన్కి ఐరన్కి ఎంత తేడా ఉందో. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మరి.